నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు జగిత్యాల రీచ్ అయినా. తమ్ముడు నేను ఇద్దరం కలిసి వచ్చినాం, రెండు ఇన్నోవా క్రిస్టల్ తీసుకొచ్చినాం. అయితే ఇది లాస్ట్ వీక్ మేము సిద్దిపేట వాళ్ళకు U P number automatic two thousand nineteen September manufacturing September registration Toyota Innova Crysta two point eight G version Delhi Uttar Pradesh బండి నోయిడాలో కొన్నాం. ఆ బండి బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం. కానీ సార్ వాళ్ళకు ఆగస్టు ముప్పై తర్వాత ఎప్పుడైనా తీసుకుంటా అన్నాడు. ఈ రోజు బండి డెలివరీ ఇవ్వడానికి ప్రకాష్ పోతుండు. Prakash phone number nine double five nine five seven three triple nine zero three four eight three four అంతే nine five seven three triple nine zero three four తమ్ముంది phone number.
Nine seven nine five seven three three four three four.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. నాతో నిన్న ఈ నెలలో నాలుగో ట్రిప్ నాతో తమ్ముడు నాన్ స్టాప్. నేను ఎట్లయితే హార్డ్ వర్క్ చేస్తున్నో తమ్ముడు కూడా అట్లనే నా లెక్కనే పని చేస్తుండు. ఈ బండి ఇప్పుడు డెలివరీ చేయడానికి వెళ్తుండు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. కస్టమర్కు ఢిల్లీలో పదహ పదిహేను లక్షల ఎనభై వేలకు ఇప్పించినాం. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టినాం. ప్లస్ బండికి సంబంధించిన ఈరోజు రెండు కీసు, ఆ బండికి సంబంధించిన ఇన్సూరెన్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని తర్వాత వస్తాయి. ఇప్పుడు ఓన్లీ రెండు కీసును జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తున్నాం. ఎన్ఓసి తోటి ఒరిజినల్ ఆర్సీ వస్తుంది. యూపీ బండికి ఎన్ఓసి తోటి ఇస్తాడు, ఇప్పుడు ఇయ్యడు. ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూపెడతా. యూట్యూబ్లో దీనికి సంబంధించిన వీడియో కూడా వేస్తా. మీ కూడా వాళ్ళకన్నా బండ్లు కావాలంటే nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్, నాకు కాల్ చేయరి. మీరు అడ్వాన్స్ ఇస్తే మేము బండ్లు వెతుకుతాం. ఉట్టిగానే ఫోన్ చేసి అన్న పలానా కాడ బండి ఉంది పోయి చూడమంటే నేను చూడ, ఇది క్లియర్. ఎందుకంటే ఢిల్లీలో తిరగడానికి మాకు కూడా డబ్బులు ఖర్చు అవుతాయి సార్, అందుకోసం చెప్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.